సంతనూతలపాడు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఏదైతే సంతనూతలపాడు నియోజకవర్గం ఉందో ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి రోజు రోజుకి అక్కడ ఆశావాహులు పెరిగిపోతూ ఉన్నారు. ముఖ్యంగా అధికార వైసీపీ పార్టీ నుంచి ఆ నియోజకవర్గం నుంచి పోటీకి ఇప్పటికే చాలామంది పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే ప్రస్తుతం రన్నింగ్లో ఉన్న ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సుధాకర్ బాబు గారు, అదేవిధంగా చిటితోటి జీవన్, దారా పద్మజ గారు, అదేవిధంగా డాక్టర్ అశోక్, వాళ్ళ వరుసలోని ఇప్పుడు ప్రస్తుతం మరలా వీర్రాజు గారు పేరు వినిపిస్తూ ఉంది. గడిచిన 2 సంవత్సరాలుగా ఒక ఆయన ఏదైతే చీఫ్ ఇంజనీర్గా రిటైర్డ్ అయి ఉన్నారు. రిటైర్డ్ అయిన తర్వాత ఆయన ఒక ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా ఇప్పటికే సంతనూతలపాడు నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. 2024లో వైసీపీ పార్టీ నుంచి సంతనూతలపాడు నియోజకవర్గంలో పోటీలో ఆయన పేరు కూడా వినిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం వీర్రాజు గారి దగ్గరే ఉన్నాం. ఒకసారి ఆయనతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓకే, నమస్తే సార్.
నమస్తే అండి.
ఏదైతే మీరు చీఫ్ ఇంజనీర్గా రిటైర్డ్ అయ్యారు, అసలు మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ సార్?
మా అమ్మమ్మ గారిది పెట్టకాయగొళ్ళ బేస్తవారిపేట దగ్గర. నా అమ్మగారిని రాజమండ్రి దగ్గర ఇచ్చారు. నేను ఎప్పుడూ ఇక్కడికి వస్తూ పోతూ ఉండేవాడిని. మా అమ్మగారితో పాటు వస్తూ ఉండే. ఎక్కువ నాకు ప్రకాశం జిల్లాతో అనుబంధం ఉంది. అలాగే దాదాపుగా 20 సంవత్సరాల నుంచి ఈ యొక్క ప్రకాశం జిల్లాలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా, సూపరింటెండెంట్ ఇంజనీర్గా, చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తూ మా పిల్లలు ఇక్కడే వలస వచ్చేసినట్టు, ఎందుకంటే మేము సెటిల్ అయిపోయినట్టు. మాకు సొంత ఇళ్ళు ఉన్నాయి, తర్వాత పొలాలు ఉన్నాయి, ఇతరత్ర ఆస్తులు మా పిల్లలకి మాకు ఉన్నాయి.
ఓకే,
ఇక్కడే సెటిల్ అయ్యాం. ఇక్కడే నేను దాదాపుగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కానీ, వెలుగొండ ప్రాజెక్ట్ కానీ, గుండ్లకమ్మ, రామతీర్థం, దీంట్లో జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నింటిలో మంచిగా పనిచేసి మరి ఆఫీసుల దగ్గర నుంచి కానీ, గవర్నమెంట్ దగ్గర నుంచి కానీ, రైతుల నుంచి కానీ మన్ననలు పొంది మచ్చ లేకుండా నేను బయటికి రావడం జరిగింది. ఆ రోజుల్లో మరి దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేస్తున్నటువంటి సేవలు నేను చూస్తూ ఉండేవాడిని. నేను ఉద్యోగంలో ఉన్నప్పుడు చూస్తూ నేను నాయకుడు అంటే ఇట్లా ఉండాలి, ఇలా ప్రజలకు ఉపయోగపడాలి, సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ఆకర్షణ అయ్యాను.
ఉద్యోగంలో ఉన్నప్పుడు
ఆకర్షణ అయ్యి అప్పటి నుంచి కూడా అంటే మనం సేవ చేయాలంటే మనకి ఏదో ఒకటి బాధ్యత ఉండాలి.
మీరు అసలు రిటైర్మెంట్ అయింది ఇప్పుడు ఏ సంవత్సరం?
నేను 2020లో రిటైర్ అయ్యానండి.
ఓకే, అప్పుడు రిటైర్డ్ అవడంతో పెట్టారు ఈ ట్రస్ట్ ఏదో పెట్టున్నారు.
రిటైర్ అవ్వగానే 22లో మన ప్రకాశం ముద్దుబిడ్డైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో నేను పార్టీలో, వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యి ఏం చేద్దాం దీనికి నేను నిర్మాణాత్మకంగా అనిపించి మనం సేవ చేయాలంటే ట్రస్ట్ ఉండాలని చెప్పి మన ప్రీతం ముఖ్యమంత్రి గారు వైఎస్ మన జగన్మోహన్ రెడ్డి గారి పేరున YS Jagananna foundation trust, Vara Veerra charitable trust అని రిజిస్టర్ చేయించి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా సేవా కార్యక్రమాలు చేస్తూ
ఇప్పుడు ఆ ట్రస్ట్ ద్వారా మీరు ఎట్లాంటి కార్యక్రమాలు సార్ ఫస్ట్ ముందు
ప్రభుత్వ పథకాలన్నీ కూడా తీసుకెళ్తూ ఉన్నానండి.
ట్రస్ట్ ద్వారా మీరు అసలు ఎట్లాంటి కార్యక్రమాలు చేసేది మెయిన్?
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చీమగుర్తిలో ఉందండి డఫ్ అండ్ డెమ్ విద్యార్థులు ఉన్నారు, విద్యార్థులు. నాకు తెలిసింది, ఒకళ్ళు అడిగారు, మీరు సేవా సంస్థ పెట్టారు కదా, ఈ పిల్లలకి ఏమైనా చేస్తే బాగుంటుందంటే ఏం రిక్వైర్మెంట్ ఉందని అడిగాం. వాళ్ళకి పుస్తకాలు కానీ బ్యాగులు కానీ పెట్టుకోవడానికి కిందే ఉండి బీరువాలు కట్టలేవు, ఐరన్ బీరువాలు వాళ్ళకి ఎన్ని కావాలో అన్ని బీరువాలు, అలాగే ఒక నెల సరిపడా నిత్యావసర వస్తువులు ఇచ్చి ఆ విధంగా మన యొక్క సేవా కార్యక్రమాన్ని అక్కడ మొదట్లో అక్కడి నుంచి మొదలెట్టామండి.
ఓకే.
జవహర్ డాక్టర్ గారు ఆధ్వర్యంలో అక్కడ నడుస్తుంది. మా చేతనైంది కూడా అడగంగానే ఇమ్మీడియట్గా దాదాపు 2 లక్షలు ఆర్థిక సహాయంతో ఆ 2 పనులు చేయగలిగాము. మాకు తృప్తిగా ఉంది.
ఇప్పుడు ఈ ట్రస్ట్ ద్వారా సుమారు ఒక సంవత్సరం, 2 సంవత్సరాల 2 సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఏదో కార్యక్రమాలు
2 సంవత్సరాలు అవుతుందండి. కంటిన్యూగా నెలకి రెండు వారాలకి అట్లా మాకు ఏదైనా కొంచెం వినపడితే అక్కడ పోవడం, అక్కడ ఏమి పరిస్థితులు ఉన్నాయి, సపోజ్ కనపర్తిలో ఉంది, అక్కడ వృద్ధాశ్రమం ఉందని తెలిసింది, వృద్ధాశ్రమంకి ఏం కావాలి, కొన్ని కుర్చీలు అన్నారు.
వాళ్ళ రిక్వైర్మెంటు.
ఆ రిక్వైర్మెంట్ ఏదవుతుందో అది చేస్తూ అక్కడ కనపర్తిలో దాదాపుగా ఒక 1000 మందికి వారితో పాటు అన్నదానం చేయడం కానీ, దుప్పట్లు పంపిణీ చేయడం కానీ, చీరలు పంపిణీ చేయడం కానీ, ఆర్థిక ఎవరైనా ఉంటే అనారోగ్యం ఉంటే ఆర్థిక సహాయం చేయడం కానీ, ఇట్లా పలు విధాలుగా అక్కడ అవసరాన్ని బట్టి మన సేవా కార్యక్రమం చేస్తూ వస్తున్నామండి.
ఇప్పుడు మీరు రిటైర్మెంట్ అయ్యారు ప్రశాంతంగా. ఇప్పుడు మీకు ఎంతమంది సార్ పిల్లలు?
పిల్లలు నలుగురు అండి.
అందరికీ మ్యారేజెస్ అంతా సెటిల్ అయిపోయారా?
అందరికి మ్యారేజ్, అబ్బాయిలు ఇద్దరు, అమ్మాయిలు ఇద్దరు సెటిల్డ్.
అబ్బాయిలు ఎంతమంది? ఓకే, వాళ్ళంతా సెటిల్డ్. మీరు ఖమ్మంగా రిటైర్మెంట్ అయినప్పుడు మీకు వచ్చే పెన్షన్ డబ్బులు తీసుకొని హ్యాపీగా ఉండక మీరు ఈ డబ్బులన్నీ తీసుకొని పోయి వాటికి ఇటుకి ట్రస్ట్లను ఖర్చు పెడుతూ ఉంటే మీ పిల్లలు ఏమంటలేదా?
నేను యూనిక్గా ఉంటానండి. అందరితో గొర్రెల మందలాగా వెళ్ళాలని అనుకోను. ఒక విలక్షణంగా ఆలోచించాలని మొదటి నుంచి నాకు ఇది. నా నేపథ్యం చూసినట్లయితే, మీరు నేపథ్యం అడగలేదు కానీ నేను నేపథ్యం అడుగుతాను. మా అమ్మ నాన్నలు వ్యవసాయ కూలీలు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ.
ఓకే,
మా ఇంట్లో ఎవరు చదువుకోలేదు. అయినప్పుడు కూడా మేమిద్దరం, నేను పెద్దవాడిని, మా తమ్ముడు ఉన్నారు.
మీరెంతమంది? ఓకే.
అయితే అప్పటి నుంచి కూడా మా ఇంట్లో ఎవరు చదవమని చెప్పలేదు, స్కూల్కి వెళ్ళమని చెప్పలేదు. బట్ దైవికంగా నాకు స్కూల్కి వెళ్ళటం మొదలైంది. నాకు నేనే వెళ్ళిన తర్వాత 5వ తరగతి అయిన తర్వాత మా నాన్నగారు మాకు వ్యవసాయం పరిధిలో ఇవి ఉంటాయి, బర్రెలు అవి ఉంటాయి కదా, ఇంకో 2 ఎక్స్ట్రాగా కొన్నాడు. ఎందుకంటే నేను కూడా ఎదిగాను కదా, రెక్కలకు వస్తున్నాయి.
మీరు కూడా బెరగొడలు తీసుకొని పోతారని.
వెళ్ళిన ధర్మల మరి మా హెడ్ మాస్టర్ అయినటువంటి ప్రైమరీ స్కూల్ అయినా మా నాన్నగారిని అడిగారు, అబ్బాయి ఏం చేస్తున్నాడు అనేసి. ఏముందండి, అంది వచ్చాడు కదా, మా వ్యవసాయ పనుల్లో ఉంటాడు అన్నాడు. అదే బాబా ఆయన ఏమన్నాడంటే, ఎందుకు ఆ అబ్బాయి దగ్గర ఏదో కళ ఉంది, నేను చెప్పినట్టుగా ఒకసారి హై స్కూల్లో జాయిన్ చెయ్యి, ఎక్కడ తప్పిపోతే అప్పుడు తీసుకొచ్చి 2 బర్రెలు కాదు 10 బర్రెలు కొను అని సలహా ఇచ్చినప్పటికి మా అమ్మగారితో చెప్తే మా అమ్మగారు కూడా సరే ఆడ రాత ఎలాగుంది, మనం అలా కష్టం చేయలేం కదా అని చెప్పడం, వెంబటే నన్ను జాయిన్ చేయడం తెలిసింది మా నాన్నగారు. దాని తర్వాత మా నాన్నగారు రావాల్సిన పని కానీ వెనక తిరిగి చూడాల.
ఇంకెనక్కి తిరిగి చూడలా.
వెళ్ళిన తర్వాత నాకు కొత్త హై స్కూల్లో ఇక్కడేమో ఒక మాస్టర్, ఇద్దరు మాస్టర్లు ఉండేవారు. అక్కడైతే గంట కొడితే ఒక మాస్టర్ వచ్చేవారు. ఏంటి ఎలాగ వస్తున్నా నాకు పల్లెటూరు నుంచి వెళ్ళాను కదా, మారుతూ ఉంటారు, అంతా అయోమయంగా ఉండేది.
పీరియడ్ పీరియడ్కి మారుతూ ఉంటారు కదా.
ఏమైనప్పుడు కూడా కాన్సన్ట్రేషన్ చేశాను. చేస్తే నాకు అప్పుడు స్ఫురించింది ఏంటంటే, స్పార్క్ ఏంటంటే, దాంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఏదైనా స్కూల్లో మాస్టర్ చెప్తే చాలు టక్ అని చెప్పేవారు, ప్రతి టక్ అని చెప్పేవారు. అది నా మనసులో పడింది. అరే వాళ్ళు చెప్పినప్పుడు మనం ఎందుకు చెప్పకూడదు అనేది స్ఫురించి ఆ రోజు నుంచి మొదలు ఎప్పుడైతే మైండ్లో అది పడిందో వాళ్ళు అలాగ నేను చెప్పాలన్నప్పుడు ప్రతిరోజు రావడం, ఆ రోజు చెప్పిన పాటలు ఆ రోజు అయిపోవడం. మళ్ళీ తెల్లవారు గట్ల మా కరెంట్ ఉండేది కాదు, మళ్ళీ కోళ్ళు కూసేవి, పల్లెటూరు కదా, కోళ్ళు 4 గంటలు కూసేది, 1 గంట కూసేది. కోళ్ళు కూస్తే చాలు, మా ఇంట్లో కూడా కోళ్ళు ఉండేవి. వాళ్ళు లేవడం, కిరోసిన్ బుడ్డి తీసుకోవడం, తెల్లవారులు ఆ రివిజన్ చేసుకోవడం. ఆ విధంగా క్వార్టర్లో తక్కువ మార్కులు వచ్చిన ఆఫర్ల నుంచి వాళ్ళతో ఈక్వల్గా వెళ్తూ నేను మెరిట్ స్కాలర్షిప్ తీసుకున్నాను 7th క్లాస్లో.
ఓకే.
ఏకలవ్యులాగా ఒక ఉపాధ్యాయుడు లేడు, ఒక గురువు లేడు, ఎవరు లేరు.
కాన్సన్ట్రేషన్గా వింటాం. ఆ పట్టుదల ఉంది కదా వీళ్ళలాగా చేయాలనేది, అది చేస్తూ 10th class అవ్వడం, 10th class తర్వాత ఎంపీసీ తీసుకోవడం, ఎంపీసీ తర్వాత మీలాంటి వాళ్ళు ఎవరో చెప్పి ఎవరు నువ్వు ఎంపీసీ చూస్తున్నావు కాబట్టి నువ్వు ఇంజనీరింగ్ అవ్వచ్చు అంటే, ఇంజనీరింగ్ అవ్వడానికి అప్పుడు మెరిట్ ఆఫ్ మార్క్స్ కాకుండా ఎంట్రన్స్ పెట్టేవారు జేఎన్టీయూలో. అదే ఫస్ట్ టైం నేను కాకినాడ వెళ్ళటం, వెళ్ళి బస్సు మీద వెళ్ళారు, ఎర్ర బస్సులో వెళ్ళి ఆ పరీక్ష రాసి పాస్ అయ్యి సివిల్ ఇంజనీర్ సీట్ వస్తే దాంట్లో జాయిన్ అయ్యి, మాది 5 years course, కష్టపడి చదివి ఎక్కడ ఫెయిల్ అవ్వకుండా బ్యాక్లాగ్స్ లేకుండా రావడం. దాని తర్వాత Steel Authority of India Limited బొకారోలో assistant manager చేయడం, అలాగే బెలాకి ట్రాన్స్ఫర్ చేయడం, అక్కడ కూడా జరిగిన తర్వాత ఏపీపీఎస్సి ఇక్కడ జేఎస్ ఇంటర్వ్యూస్ జరుగుతూ ఉంటే అదే రిటర్న్ ఎగ్జామ్స్కి దరఖాస్తులు అంటే మళ్ళీ అక్కడి నుంచి, అప్పుడు స్థలంలో ఏమీ లేవు, ఉత్తరాల ద్వారా రావడం మా ఫ్రెండ్స్ రాసి ఇక్కడ మళ్ళీ రిటర్న్గా రాసి వార్లు సెలెక్ట్ అయ్యి, వార్లు సెలెక్ట్ అయిన తర్వాత అప్పుడు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా నేను రిక్రూట్మెంట్ అయ్యి అది రాజీనామా చేశాను.
ఓకే.
అక్కడి నుంచి తిరిగి చూడలేదు నేను.
ప్రభుత్వ ఉద్యోగులు ఎన్ని సంవత్సరాలు చేశారు?
దాదాపుగా 34 సంవత్సరాలు చేశానండి.
మొత్తం మన జిల్లాతో ఎక్కువ అనుబంధం ఈ జిల్లాతోనే?
మన జిల్లాలో దాదాపుగా 15-18 ఏళ్ళు ఇక్కడే చేశాను. రకరకాల డిజిగ్నేషన్లో, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా, సూపరింటెండెంట్ ఇంజనీర్గా, చీఫ్ ఇంజనీర్గా ఎక్కువ కాలం చేశాను.
ఓకే.
చీఫ్ ఇంజనీర్ 7 సంవత్సరాలు చేశాను.
ఇప్పుడు మీ పిల్లలు ఎక్కడ ఉంటారు సార్?
మా పిల్లలు పెద్ద పాప యూనియన్ బ్యాంక్లో మేనేజర్ కింద చేస్తుందండి.
ఓకే.
రెండో బాబు ఇక్కడ కాంట్రాక్ట్ క్లాస్ 1 కాంట్రాక్టర్ హైదరాబాద్లో. తర్వాత వేరే చిన్న బాబు డాక్టర్ కమ్ విద్యాలయాలు ఉన్నాయి వాళ్ళకి సొంతంగా,
ఓకే, అంతా సెటిల్డ్.
అందరూ సెటిల్ అయ్యారు.
మీ డబ్బులు ఏం అడగరు వాళ్ళు ఎవరు?
లేదు, నేను ఆల్రెడీ వాళ్ళకి ఇవ్వాల్సింది పెర్ హెడ్ వాళ్ళకి నేను రిటైర్ అయ్యేటప్పటికే ఎవరి వాళ్ళు ఇచ్చేసాను.
ఎవరు ఇలా పని చేశారు.
ఇచ్చేసి నాకేదంటే ఇంకా నాకు బాధ్యతలు లేవు.
ఇప్పుడు ఈ డబ్బులు నీకు మీరు వాడుకోవటమే ఈ సేవా కార్యక్రమాలకి.
నాకు ఉన్నది ఏంటంటే నేను ఒక my middle class నుంచి తరగతిలో వచ్చాను. పల్లెటూరు నేపథ్యంలో నేను మధ్య మొదటి నుంచి కూడా ఆరోగ్య రీత్యా నేను కాలేజీలో బాడీ బిల్డర్ని, వెయిట్ లిఫ్టర్ని. సో మొదటి నుంచి కూడా డిసిప్లిన్లో పెరిగాను కాబట్టి నా ఆరోగ్యం కూడా తల్లిదండ్రుల జీన్స్ వల్ల వీటి వల్ల today I have no health hazards.
Okay.
ఒక ట్యాబ్లెట్ కూడా వేసుకోను. పొద్దున్నే యోగా చేసుకుంటా, రన్నింగ్ చేసుకుంటా, షటిల్ ఆడతా, ఉన్నంతలో తృప్తిగా ఉంటా. కాబట్టి నాకు వేరే ఏమీ లేదు. వీళ్ళు ఎవరైతే మన ప్రీతమ ప్రజెంట్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో వారి సేవలు కూడా చూసి వారి యొక్క మరి ఏవైతే అభివృద్ధి కార్యక్రమం మెయిన్గా ఆయన ఈ ప్రజలకు చేస్తున్నటువంటి ఏవైతే ఈ పథకాలు ఉన్నాయో సంక్షేమ పథకాలు, ఆ పథకాలు చూసి అరే నాయకుడు అనుకుంటే ఏదైనా చేయొచ్చా, అది మనిషి అనుకుంటే ఏదైనా చేయొచ్చా, అది మనం భగవంతుడు ఆరోగ్యం ఇచ్చాడు, మనల్ని అందరినీ చల్లగా చూసేంతవరకు కుటుంబ నేపథ్యం బాగానే జరిగింది, మనం ఉన్న దాంట్లో ప్రజలకు ఎందుకు సేవ చేయకూడదు అనేది నాకే కలిగి దీంట్లో ఎవరు ప్రభుత్వం లేదు.
ఒక ఎడ్యుకేటర్గా సార్ చిన్న మాట, ఒక ఎడ్యుకేటర్గా ఇప్పుడు పథకాలు ఓకే, అసలు ఏదన్నా జాబ్ కావాలి అని చెప్పినట్టు ఏదైనా బయట నుంచి కంపెనీలు అట్లాంటివి రావాలి కదా, వాటిల్లో వైసీపీ ప్రభుత్వం వెనకబడింది అనే దానికి మీరు ఒప్పుకుంటారు ఒప్పుకోరా?
దీంట్లో ఆయన వినూత్నంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించింది ఏంటంటే ఇక్కడ అమరావతి పెట్టారు. అమరావతి మీరు ఎవరైనా చూస్తున్నారు అసలు అమరావతి ఎక్కడుందో మీకు తెలుసా? అది ఒక కృష్ణానది ఒడ్డున బాగా పంటలు పండి యాక్సెసిబుల్గా లేని ప్లేస్లో వాళ్ళ యొక్క ఉద్దేశాల ప్రకారంగా అప్పుడు ప్రభుత్వం అమరావతి అని పేరు పెట్టారు. అది డెవలప్ అవ్వాలంటే దాదాపుగా 2 తరాలు కానీ అది డెవలప్ అవ్వదు. దానికి కావాల్సిన మన ఆర్థిక వనరులు మనకు అంతగా లేవు. ఈయన వినూత్నంగా ఆలోచించి ఎక్కడైతే హైదరాబాద్, తెలంగాణకైతే హైదరాబాద్ ఉంది, మనకి ఏది ఉందంటే నగరం డెవలప్ అయిన నగరం విశాఖపట్నం ఉంది. విశాఖపట్నం ఆల్రెడీ డెవలప్ అయింది కాబట్టి డెవలప్ అయిన దగ్గర ప్రభుత్వానికి ఎన్ని కావాలో అంత ల్యాండ్ తీసుకుని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టి డెవలప్ చేస్తే రాజధాని ఆటోమేటిక్గా అయిపోయినట్టే, మనం కొత్తగా సృష్టించక్కర్లా. ఆ విధంగా మనకు ఆర్థిక వనరులను బట్టి అక్కడ ఉన్న రాబోయే ఇండస్ట్రియలైజేషన్ కానీ IT హబ్బులు కానీ.
ఎలక్షన్లకు ముందు మరి ఈ మాట చెప్పలేదు కదా Jaganmohan Reddy. Last time TDP వాళ్ళు ఏదైతే అమరావతి దగ్గర మనం ఈ పొలాలు ఏమైనా తీసుకుంటామంటే ఓకే దీనికి మేము అందరం సమ్మతి ఇచ్చామని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒప్పుకున్నారు.
అవునండి,
2019 ఎన్నికలకు వెళ్ళేటప్పుడు కూడా అమరావతి రాజధాని అని చెప్పిన అక్కడ పోటీ చేసిన ఎమ్మెల్యేలు అందరూ చెప్పారు. వన్స్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కదా ఇవన్నీ చేసింది అతను. అంతకుముందు చెప్పొచ్చు కదా ఈ అమరావతి దేనికంటే ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నాడు చంద్రబాబు అని చెప్పని జనంతో చెప్పించి ఒప్పించుకొని శుద్ధంగా వైజాగ్ వెళ్తే హ్యాపీగా ఉండేది కదా అంటాను నేను.
మీరు చెప్పింది ఒక పద్ధతి. ఎవరికైనా బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత బాధ్యతలు వస్తాయి. ఈయనకి వెళ్ళిన తర్వాత అమరావతి కావాలా అది కావాలంటే దీనికంటే తొందరగా మనకి ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలంటే అదే ఆయన ఎంచుకున్నాడు. వచ్చిన తర్వాత బాధ్యతలు పెరిగినాయి. బాధ్యతలు పెరిగి ఆయనకున్న దార్శనికత, ఆయనకున్న దూరదృష్టితోటి ఆ వైజాగ్ను ఎన్నుకోవడం, వైజాగ్ను ప్రకటించడం, అందరూ కూడా వికేంద్రీకరణ పద్ధతిగా అక్కడ ఉత్తరాంధ్ర వైపు ఏమో మరి వైజాగ్ని పెట్టి, ఇక్కడ మరి కోర్టులు అవి కర్నూలులో పెట్టి, మరి శాసనసభ అవి జరగడానికి అమరావతిలో పెట్టి, మూడు రాజధానులు కూడా పెట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా మూడు ప్రాంతాలు కూడా డెవలప్ అవ్వాలి. మనం ఏం చేస్తాం, ఇదివరకు ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, రాయలసీమ నుంచి తీసుకెళ్ళి మనం మరి హైదరాబాద్లో పెట్టి అక్కడ డెవలప్ చేసేటప్పటికి విడిపోయిన తర్వాత మనం నష్టపోయాం.
ఇప్పుడు అసలు మనం రాజధాని అంటే పేరేది?
మరొకసారి నష్టపోకుండా మూడు ప్రాంతాలని కూడా డెవలప్ చేయాలనేది ఉద్దేశంతో ఆ నిర్ణయం మన ముఖ్యమంత్రిగా తీసుకోవడం చాలా హర్షణీయం.
రాజధాని అంటే ఏం పేరు చెప్పాలి మనం?
అవునండి, ఇప్పుడు అక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత అక్కడ నిర్మాత్మక అయిన తర్వాత మూడు రాజధానులు ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో చెప్తారో, రేపు పొద్దున ఆయనకు మళ్ళీ దార్శనికత ముందు చూపుతోటి ఆయన నిర్ణయిస్తారు. మళ్ళీ ఆయనే వస్తున్నాడు కనుక నేను చెప్పగలను, కన్ఫర్మ్ 2024లో ఆయనే వస్తాడు.
మళ్ళీ కన్ఫర్మా?
ఎందుకు వస్తాడంటే ఆయన చేసిన సేవా కార్యక్రమాలు కానీ, ఆయన సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పథకాలు కానీ. మీ అంతే ఎందుకండి, మీకు కరోనా వచ్చింది. కరోనా టైంలో ఎవరు ప్రజలను ఆదుకున్నారు? ఒక్కొక్కళ్ళు వెళ్ళి మాజీ ముఖ్యమంత్రి గారు ఇంకొకళ్ళు కానీ వెళ్ళి హైదరాబాద్లో దాక్కున్నారు. ఎందువల్ల? అయ్యో మేము చచ్చిపోతామేమో అది అని ఇదని. ఈయనేం చేశాడు? పథకాలు ఏ ఒక్కరోజు కూడా ఈ పెట్టిన వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయం వ్యవస్థ కానీ, మరి ఎప్పుడైతే ఇదివరకు ఎలాగైతే జరిగిందో ప్రతి రూపాయి కూడా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి వాళ్ళు బతకడానికి ఈయన ఆశ్రయం.
జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చాడా?
ఆయన వచ్చి దగ్గర ఉన్నాడు, దగ్గర ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు ఆయన, ఎక్కడికి పారిపోలే.
ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా మీరు ఉన్నప్పుడు ఆ బాధ్యత మీదండి.
అవునండి, వాళ్ళ బాగోగులు కూడా చూడడానికి మనసు రావాలి కదా, నేను చెప్పేది.
ఇప్పుడు ఆయన కరోనా టైంలో ఆయన ఏమైనా హాస్పిటల్కి వచ్చి జనాలను కనపడితే మీరు చెప్పినట్టు కరెక్టే. ఆయన ప్రతిపక్షంలో ఉన్న తనకి అతనికి ఏం పని? ఇప్పుడు ప్రజలు నీకు 151 సీట్లు ఇచ్చినప్పుడు సార్, చిన్న మాట సార్, 151 సీట్లు ప్రజలు మీకు ఇచ్చినప్పుడు ఆ ప్రజల కోసం మీరు తప్పనిసరిగా.
అవునండి, పోనీ పోనీ
నిన్న అక్కడ రైలు తిరగబడింది, విజయనగరం దగ్గర రైలు 2 గుద్దుకున్నాయి. కిందకెళ్ళి జనాన్ని చూడాలి, హెలికాప్టర్లో జనాలను చూస్తారా? అదేమైనా వరదలు వచ్చి కొట్టుకొని పోతే పైనుంచి చూడాలి. దాన్ని మన జనం మొత్తం గోల్ చేస్తారు, మీరు చూసారో లేదో.
ఏమండి, ఆయనకు అన్నీ తెలుసు. ఏ సందర్భానికి ఎలా చేయాలనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయం, మీరు నేను చెప్పేది కాదు.
వరదలు వచ్చినప్పుడు హెలికాప్టర్లు చూస్తారు సార్, రైళ్లు 2 కింద గుద్దుకుంటే జనాలు కింద ఉంటే మీరు హెలికాప్టర్ నుంచి ఏం చూసింది? అది జనం ఎగతాళి చేస్తున్నారు కదా.
ఆయనకు భద్రత గురించి మీకు తెలియదు, నాకు తెలియదు. అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ఆయన నిర్ణయం తీసుకున్నారు. దానికి మనం ఆక్షేపణ చేయడానికి ఇంకోటి లేదు.
అధికారంలో ఎవరు ఉంటారో వాళ్ళు ప్రజల కోసం పనిచేయాలి సార్. ఇప్పుడు మీరు పదవిలో ఉన్నారనుకోండి, తప్పనిసరిగా మీరు చేయాలి పని లేదా?
ప్రజల కోసం ఈయన చేసినట్టుగా ఏమండి, పదవిలో ఉన్న వాళ్ళు ఎంతమంది చేస్తున్నారు? కానీ దానికి మనసు ఉండాలా, తెగింపు ఉండాలా, గుండె ధైర్యం ఉండాలి. అది ఆయన దగ్గర ఉందని నేను చెప్తున్నా.
ఆ గుండె ధైర్యం ఉంటే పరదాలు ఎందుకు కట్టుకుని వస్తాడని చెప్పి జనం అంటున్నారు కదా.
భద్రత అంటే భద్రత అండి.
ప్రోగ్రామ్ ఏ ప్రోగ్రామ్ అయినా పరదాలు కట్టుకుని వస్తున్నాడు జనాలకి అని చెప్పాను.
ఒక ఒక ముఖ్యమైన అధ్యక్ష దీంట్లో ఉన్నప్పుడు, పదవిలో ఉన్నప్పుడు వాళ్ళకి భద్రత అవసరం.
ఇప్పుడు దాకా మన ఆంధ్రప్రదేశ్కి ఎంతమంది ముఖ్యమంత్రులు చేశారు సార్?
వాళ్ళకి ఇంటెలిజెన్స్ ఉంటుంది, భద్రత ఉంటుంది. వాళ్ళు చెప్పిన రకాలుగా వాళ్ళు భద్రత తీసుకుంటారు.
ఇప్పుడు దాకా ఎంతమంది ముఖ్యమంత్రులు చేశారు మన రాష్ట్రానికి? రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా చేశాడు, చంద్రబాబు చేస్తున్నాడు, నీలం సంజీవ రెడ్డి, కాసు బ్రహ్మానంద రెడ్డి, మరి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, వీళ్ళు ఎవరు రాని విధంగా ఈయనకొక్కడికి అంత థ్రెట్ ఎందుకు ఉందని నేను అంటున్నాను.
ఒక్కొక్కరిది ఒక రకమైన శైలి అండి. ఈయన శైలి అది, ఆయన ఆ విధంగా తీసుకున్నాడు.
మీకు ఇప్పుడు ఈ సంతనూతలపాడు నియోజకవర్గంలో 4 మండలాలతో మంచి సంబంధాలు ఉన్నాయా సార్?
నేను ఆల్రెడీ ఇక్కడ 6 ఏళ్ళు 7 ఏళ్ళు ఎస్సీగా చీఫ్ ఇంజనీర్గా చేసినప్పుడు మాదంతా కూడా నీటి పారుదల శాఖ కాబట్టి మా నీళ్ళన్నీ కూడా పంట భూములకు వెళ్తాయి కాబట్టి, పంటల భూముల్లో రైతులు ఉంటారు కాబట్టి, రైతులే ప్రజలు కాబట్టి నాకు గుండ్లకమ్మ ద్వారా ఇక్కడ మద్దిపాడు అండ్ నాగులపల్లిపాడు మండలాలు రైతులందరూ తెలుసు.
అవును.
అలాగే ఇక్కడ మన రామతీర్థానికి ఇక్కడ చీమకుర్తి కానీ, సొంతనూతలపాడు కానీ, ఎన్ఎస్పిలో ఉన్న కాలువల ద్వారా కానీ ప్రజలందరూ తెలుసు, అందరూ ముఖ్య నాయకులు తెలుసు.
రామతీర్థం, సంతనూతలపాడు
కాబట్టి నేను వెల్ నోటెడ్, ప్రతి మనిషికి నేను నోటెడ్. వేరే చూస్తే మన దగ్గర ఇంజనీర్గా చేశారు కదా అని వాళ్ళు తప్పితే కొత్త మనిషిని చూసినట్టు చూడలేదు. కాబట్టి నాకు ఇక్కడ ప్రజలతో మమేకంగా ఉన్నాను కాబట్టి నాకు ఇక్కడ చేయటం రేపొద్దున నేను తెలిసిన ప్రజలకి సేవ చేయాలనుకుంటున్నానండి.
యాజ్ ఏ మీకు ఒకవేళ 2024లో జగన్మోహన్ రెడ్డి గారు సంతనూతలపాడు నుంచి కానీ అవకాశం కానీ ఇస్తే మీరు ప్రధానంగా ఈ సంతనూతలపాడు నియోజకవర్గం 4 మండలాలు ఏవైతే ఉన్నాయో సంతనూతలపాడు, చీమకుర్తి, నాగులుప్పలపాడు, మద్దిపాడు, ఈ 4 మండలాల్లో నేను కానీ ఎమ్మెల్యేగా బాధ్యతలుగా నాకు కానీ అప్పచెప్తే ప్రధానంగా ఇది నేను గుర్తించాను, దీని కానీ నేను ఫుల్ ప్లెజ్డ్గా కానీ చేస్తే ప్రజల్లో నాకు బాగా గుర్తింపు ఉండిద్ది అని మీరు ఒకటి ఉండిద్ది కదా మీకు ఒక ప్రణాళిక, మీరు ఏదనుకుంటున్నారు మెయిన్గా ఈ నియోజకవర్గంలో నేను ఇది చేయాలి ఫుల్ ప్లెజ్డ్గా అనేది మీకు ఏదైనా ఉందో ఒకటి?
నేను ఇక్కడ 5 years complete అయిన తర్వాత జియో ప్రకారంగా ట్రాన్స్ఫర్ చేయాలి కాబట్టి తప్పని పరిస్థితిలో నన్ను గోదావరి డెల్టా సిస్టమ్కి ధవళేశ్వరం ట్రాన్స్ఫర్ చేశారు. అప్పుడున్న మంత్రి గారు అయితే, అప్పుడున్న సెక్రటరీ గారు అయితే. చేసిన తర్వాత వెంటనే ఇంకొక జీవోలో ఈయన అక్కడికి వెళ్తే ఇప్పుడు దాకా ఎన్ఎస్పి అనేటప్పటికి 3 జిల్లాలండి. అంటే మనకి నల్గొండ, ఖమ్మం నుంచి వచ్చే ఆంధ్రప్రదేశ్ తిరువూరు నుంచి మనకి దాదాపుగా ఆంధ్ర అదే నూజివీడు డివిజన్లో దాదాపు 3.5 లక్షల ఎకరాలు ఉంది. ఇలాగ మన దగ్గర కూడా 11.5 లక్షల ఎకరాలు, దాదాపుగా 15 లక్షల ఎకరాలు ఆయకట్టు ఉన్నటువంటి చీఫ్ ఇంజనీర్ పోస్ట్ అది ఎవరికి ఇవ్వాలని ఆలోచించినప్పుడు నేను ఇక్కడ వెలుగొండలో చేస్తున్నప్పుడు ఎన్ఎస్పీలో రకరకాల అంటే ఎన్ఎస్పి డ్యామ్ ఎస్సీ చేశాను, లెఫ్ట్ కెనాల్ ఎస్సీ మన మిర్యాలగూడ SC left canal tail end వరకు చేశా, రైట్ కెనాల్ టైల్ ఎండ్ వరకు చేశా పోస్టులు.
అవును.
ఈయనకి ఇస్తే బాగుంటుంది. అప్పుడు నేను ఉన్నానని ఒంగోలులో దీన్ని మెర్జ్ చేయడం జరిగింది ఇది విడిపోయిన తర్వాత.
ఓకే.
అప్పుడు నాకు అక్కడ east Godavari, west Godavari, Godavari delta సిస్టంలో 2 జిల్లాలు ప్లస్ ఈ యొక్క 4 జిల్లాలు, 6 జిల్లాలు నేను బాధ్యత వహిస్తూ కష్టపడి మచ్చ లేకుండా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయగలిగాను. నాకు ఈ 4 మండలాల్లో కరెక్ట్గా వ్యూ ఉంది, విజన్ ఉంది, ఏం చేయాలనేది. దాదాపుగా 78 గ్రామాలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో కూడా అవసరాలు ఉంటాయి. నిత్యావసర మామూలు భౌగోళికం చూసినట్లయితే లేదా ప్రజలు చూసినట్టు కనీస అవసరాలు ఉంటాయి. అవన్నీ కూడా ప్రతి గ్రామం నేను స్కాన్ చేసి, నేను అబ్జర్వ్ చేసి పాయింట్లు రాసుకుని, అది ఇదని కాకుండా ప్రతి గ్రామంలో కూడా ఏమి రిక్వైర్మెంట్ ఉంది, దాన్ని ఏ శాఖలతో అనుసంధానం చేసి మనం చేయగలము, మొత్తం ప్రజలందరినీ కూడా ఆ ఫేజ్డ్ మేనర్లో మనం ఎంత మ్యాక్సిమం గవర్నమెంట్ నుంచి తెచ్చిన నిధులు ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి వీళ్ళ యొక్క జీవిత ప్రమాణాలు ఎలా పెంచాలనేది నా యొక్క ప్రత్యేకమైనటువంటి ఆలోచన. అది వచ్చినట్లయితే తప్పకుండా నేను ఇదివరకటి కంటే మేలు రకంగా పరిపాలన అందించడానికి ప్రభుత్వం సహకరించి, ప్రజలతో సహకరించి లైజనింగ్గా నేను చేయగలిగే సామర్థ్యం నాకు ఉందని నేను నమ్ముతున్నాను.
ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే గారితో మీకు రిలేషన్ ఎట్లా ఉంది సార్, సుధాకర్ బాబు గారితో?
సుధాకర్ బాబు గారితో నేను వచ్చినప్పుడు మేము అప్పుడు నేను దీంట్లో ఉన్నాను, సర్వీస్లో ఉన్నాను. వెళ్ళి ఆయన కలిసేవాళ్ళం, ఆయనతో బాగానే ఉండేవాళ్ళం, సోదరభావంతో ఉండేవాళ్ళం, తరచూ వెళ్తేవాళ్ళం. ఆయన జన్మదిన శుభాకాంక్షలకు కూడా వెళ్ళటం జరిగింది. ఆయనతో మంచి సంబంధాలు ఉన్నాయండి
ఇప్పుడు మీకు ఇక్కడ బాగా రిలేషన్ బాలినేని వాసు గారితో.
నాకు ఆయన ద్వారా నేను పార్టీలో జాయిన్ అవ్వడం, అప్పటి నుంచి కూడా ఆయనతో గడపడం తిరగడం కానీ, ఆయన కార్యక్రమాలు ఏమన్నప్పుడు కూడా ప్రతిదీ కూడా అటెండ్ అవుతూ, వీలైనప్పుడు నాకు ఆ సేవా కార్యక్రమాలు ఇక్కడ సంతలోపాడు నుంచి, అక్కడ సేమకుర్తి నుంచి, నాగులపాడు నుంచి, మద్దిపాడు నుంచి కూడా ఈ 4 మండలాల్లో ప్రత్యేకంగా నేను ఫోకస్ పెట్టాను. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఏదైనా మనకు బాధ్యతలు ఇస్తే బాధ్యతలు నెరవేర్చడానికి అనే ఉద్దేశంతో ఆ ట్రస్ట్ ద్వారా కూడా కార్యక్రమాలు ఇప్పటివరకు చేస్తూనే ఉన్నాను.
ఒకవేళ ఇప్పుడు ఈ 2024లో మీరు ఎన్నికలకు దూరంగా ఉండాలి, మీకు ఇంకో బాధ్యత తప్పు చెప్తాము అని చెప్పినంటే దానికి మీరు సిద్ధమేనా?
ఏ బాధ్యతలు ఇచ్చినా శిరసావహించి నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇవ్వటం మహాప్రసాదం.
ఏది ఇచ్చినా సరే,
ఏ బాధ్యత ఇచ్చినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
మరి ఇప్పుడు ఎన్నికలు అని చెప్పినట్టు, రాజకీయాలు అని చెప్పినట్టు మీరు అందరికీ ఎవరి వాళ్ళకి పిల్లలందరికీ ఆస్తులు పంచుంటారు, బాగా డబ్బుతో కూడుకున్నారు కదా, ఆ డబ్బు కూడా రెడీ చేసుకున్నారా?
నాకు అన్ని రకాలుగా రెడీ అయ్యే సిద్ధంతో ఉన్నానండి.
30 కోట్లు కావాలి కదా
ఏ రకంగా అయినా సరే నేను అన్నింటికి సిద్ధంగా ఉండి ఇస్తే నేను మెజారిటీతో గెలవగలనని నమ్మకం నాకుంది.
గట్టిగా.
గట్టిగా గట్టిగా.
చివరిగా మీరు సంతనూతలపాడు నియోజకవర్గ ప్రజలకు మీరేం చెప్పదలుచుకుంటున్నారు?
ఇప్పుడు ఏదైతే ప్రజల యొక్క ఈ యొక్క ప్రజల యొక్క బాగోగులు కానీ వారి యొక్క క్షేమాలు కానీ ఎలాగ ఉన్నాయో వాటి కంటే మెరుగైన జీవితాలు, మెరుగైన ప్రమాణాలు ప్రజలకు అందించి వాళ్ళ యొక్క జీవితాల్లో వెలుగులు చూడాలి. మన జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా వారు చేస్తున్న పథకాలే కాకుండా ఇంకా మెరుగైనవి ఇక్కడ అవసరమైతే నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, సార్ ఇవి చేస్తే ప్రజలకి బాగుంటుంది, మన పార్టీకి బలంగా ఉంటుంది అని నా ప్రజలకి నచ్చ చెప్పి, సార్ కూడా నచ్చ చెప్పి చేయించే సామర్థ్యం నాకుంది. ఆ భగవంతుడు ఆ యొక్క శక్తిని నాకు ప్రసాదించాలని నేను ప్రజల యొక్క యోగక్షేమాలు చేయడం. ఎందుకంటే నేను ఎప్పటి వరకు ఇల్లు చక్కబెట్టుకుని బయటకు వచ్చా. ఇప్పుడు ప్రజలకి కుటుంబం అయిపోయింది.
కుటుంబాన్ని చక్కబెట్టుకొని వచ్చారు, సక్సెస్ఫుల్ కుటుంబం అయిపోయింది ఫుల్ ప్లెజ్డ్గా.
ఇప్పుడు శాశ్వత జీవితం ప్రజలకి ఎంత మేర చేయగలను శక్తి మేరకి నాకు 24/7 ప్రజల్లోనే ఉంటాను, ప్రజలతోనే గడుపుతాను, వాళ్ళ యోగక్షేమాలే ముఖ్యం. ఇదండి నా యొక్క రాబోయే ప్రస్థానం.
ఓకే, thank you sir. మీరు అనుకున్నట్టుగా ఏదైతే మీ కుటుంబ బాధ్యతలు మొత్తం కంప్లీట్ చేసుకొని ఫుల్ ప్లెజ్డ్గా 24/7 రాజకీయాల్లో ఉంటామని మీరు అనుకున్నట్టుగా రేపు మీరు ఆశించినట్టుగానే మీ బాలినేని వాసు గారి సహకారంతో సంతనూతలపాడు ఎమ్మెల్యేగా మీరు 2024లో పోటీ చేసి మీరు అనుకున్నట్టు సంతనూతలపాడు ప్రజలు అందరూ మెప్పు పొంది మీరు విజయం సాధించాలని, మంచిగా ప్రజలకు మీరు ఇట్లాగే సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you sir.
Thank you అండి. Thank you very much for your cooperation.
Okay.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.